అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో సృష్టి యొక్క ఆది అంతం దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ఎక్కడి నుండి ఎక్కడికి అనే విషయంలో బాబా ఇలా తెలియజేస్తున్నారు. మానవ మనస్సు ప్రత్యక్షంగా అంతిమ సత్యాన్ని యథార్థ స్థితిలో అనుభూతి పొందనంత వరకు సృష్టి యొక్క మూలం, ప్రయోజనం గురించి వివరించడానికి చేసే ప్రతి ప్రయత్నం నిష్ఫలం అవుతుంది. చాలా పురాతనమైన గతం నిగూఢ రహస్యంతో కప్పబడి ఉన్నట్లు మరియు భవిష్యత్తు పూర్తిగా మూసివేయబడిన పుస్తకంలా అగుపిస్తాయి. ఈ విశ్వం యొక్క గతం మరియు భవిష్యత్తు గురించి మానవ మనసు మహా అయితే కొన్ని తెలివైన ఊహలు చేయవచ్చు. ఎందుకంటే అది మాయా ప్రభావానికి లోనై ఉన్నందున అది ఈ విషయాల గురించిన తుది అవగాహనకు చేరలేదు మరియు అది వాటి గురించి ఏమీ తెలియని స్థితిలో సంతృప్తి పడను లేదు. ఎక్కడి నుండి మరియు ఎక్కడికి అనే రెండు ప్రశ్నలు మానవ మనసును దివ్య వేదనకు గురిచేస్తూ నిరంతరం కొనసాగే తీక్షణమైన సందేహాలుగా మిగిలి ఉంటాయి అన్నారు బాబా. ఇక ఆది అంతం. మానవ మనస్సు సృష్టి మూలం గురించి చేసే శోధనలో కలిగే అంతంలేని తిరోగమనాన్ని తనకు తానుగా అర్థం చేసుకోలేదు. అలాగే గమ్యం లేకుండా జరిగే అంతులేని మార్పుతోనూ సమాధానం పడలేదు. ప్రారంభంలోనే ఒక ప్రయోజనం లేకపోతే ఈ సృష్టి పరిణామ క్రమానికి అర్థం లేదు మరియు అది ఒక గమ్యానికి చేర్చేదిగా ఉండకపోతే ప్రయోజనం మరియు నిర్దేశము లేనిదిగా ఉండిపోతుంది. ఎక్కడి నుండి ఎక్కడికి అనే ఈ ప్రశ్నలే పరిణామం చెందే సృష్టి యొక్క ఆది అంతాలను సూచించేవిగా ఉంటాయి. పరిణామ క్రమం యొక్క ఆరంభమే సమయానికి ఆరంభం మరియు పరిణామక్రమపు అంతమే కాలానికి అంతం. కాలానికి ఆది అంతం అనేవి ఉన్నాయి కాబట్టి సృష్టి పరిణామానికి ఆది అంతం ఉన్నాయి అన్నారు బాబా. మహాప్రళయం గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. మార్పు చెందే ఈ ప్రపంచం యొక్క ఆది అంతాల మధ్య ఎన్నో కాలచక్రాలు ఉన్నాయి. కానీ ఈ కాలచక్రాల్లోనూ వాటి ద్వారాను విశ్వం యొక్క పరిణామక్రమం కొనసాగుతూనే ఉంటుంది. ఈ విశ్వ పరిణామక్రమం యొక్క వాస్తవపు ముగింపునే మహాప్రళయం లేదా ప్రపంచపు పెను వినాశనం అని చెప్పబడుతుంది. ఆ వినాశంలో ప్రపంచం తన మొదటి స్థితి అయిన ఏమీ లేని స్థితికి చేరుతుంది.
ప్రపంచపు మహాప్రళయ స్థితిని ఒక వ్యక్తి యొక్క నిద్రావస్థతో పోల్చవచ్చును. గాఢ నిద్రలో ఉన్న వ్యక్తికి విభిన్న ప్రాపంచిక అనుభూతులు అదృశ్యమైపోయినట్లే మాయాజనితమైన ఈ వస్తు ప్రపంచమంతా మహాప్రళయ సమయంలో ఏమీ లేని స్థితిలోనికి అదృశ్యమైపోతుంది. అసలు ఈ ప్రపంచం ఎప్పుడూ లేనట్లుగానే అయిపోతుంది అన్నారు బాబా. సత్యం కాలానికతీత పరిపూర్ణం, అంటే మార్పు లేనిది. దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. పరిణామక్రమ సమయంలో కూడా ఈ విశ్వమంతా శూన్యం, ఊహాజనితం. నిజానికి ఉన్నది ఒక్క అవిభాజ్యమైన శాశ్వత సత్యమే. దానికి ఆది అంతం లేదు. అది కాలానికి అతీతమైనది. ఈ కాలారహితమైన సత్యం దృష్ట్యా యావత్తు కాలగమనమంతా కేవలం ఊహాజనితమే. ఇంకనూ గడిచిన కోటానుకోట్ల సంవత్సరములు మరియు రాబోవు కోటానుకోట్ల సంవత్సరములు ఒక సెకను కాలపు విలువను కూడా కలిగి ఉండవు. అంటే వాటికి ఉనికి లేనట్లే. అందువల్ల విభిన్నమైనది పరిణామం చెందే విశ్వము ఈ ఏకైక సత్యం నుండి యథార్థంగా ఆవిర్భవించిందని చెప్పలేం. ఈ విశ్వం ఒకవేళ ఏకైక సత్యం నుండే ఆవిర్భవించి ఉంటే ఆ సత్యం అప్పుడు ఒక సాపేక్షతను సూచించే విషయంగానో లేదా సమ్మిళిత ఉనికిగానో ఉండేది. కానీ ఆ ఏకైక సత్యం అలాంటిది కానే కాదు. ఆ ఏకైక సత్యం ఎట్టి మార్పు లేనిది, పరిపూర్ణమైనది అన్నారు మెహర్ బాబా. వాస్తవము శూన్యము. ఆ ఏకైక సత్యము సమస్త అస్తిత్వము తనలోనే కలిగి ఉన్నది. అదే సర్వస్వము. కానీ శూన్యాన్ని తన ఛాయగా కలిగి ఉంటుంది. సమస్త అస్తిత్వము తనలోనే ఇముడ్చుకొనుట అనగా దాని ఉనికికి అసలు ఏమీ మిగిలి ఉండదని అర్థం. ఉనికి అనే దానిని వివరించవలసి వచ్చినప్పుడు నీవు ఉనికి లేని స్థితి యొక్క ఊహను సహజంగా పొందుతావు. ఈ ఉనికి లేని స్థితి లేదా శూన్యం యొక్క భావన నీకు స్పష్టంగా ఉనికి యొక్క స్థితిని నిర్వచించడానికి దోహదపడుతుంది. ఈ విధంగా ఉనికి లేని స్థితి లేదా శూన్యస్థితి ఉనికి యొక్క స్థితిని సూచించేందుకు ఉపయుక్తమవుతుంది. కానీ శూన్యం అంటే ఏమీ లేని స్థితి తనదంటూ ఒక ప్రత్యేక స్వతంత్రమైన ఉనికి గల దానిగా చూడబడరానిది. అది తనంతట తానుగా ఏమీ లేనిదే. అది తనంతట తాను దేనికి కూడా కారణం కాజాలదు.
ఈ విభిన్న రూపమైన పరిణామం చెందే విశ్వం ఏమీ లేని స్థితి నుండి నేరుగా వచ్చినది కాజాలదు. అలాగే అది ఏకైక సత్యాన్నుండి ఆవిర్భవించింది కూడా కాదని మీరు గమనించారు. అటువంటప్పుడు ఈ విభిన్న రూపాలతో నిరంతరం పరిణామం చెందే ఈ విశ్వం మరి ఎలా ఆవిర్భవించింది అంటూ బాబా వాస్తవము విశ్వం గురించి ఇలా తెలియజేస్తున్నారు. అనేక రూపాల్లో పరిణామం చెందే ఈ విశ్వం ఒకే ఒకటైన సత్యం మరియు శూన్యం యొక్క కలయిక వల్ల ఏర్పడుతుంది. ఏ శూన్యమైతే మరుగున ఉన్న ఏకైక సత్యం నుండి కొనరాబడుతుందో అట్టి శూన్యం నుండి ఈ విశ్వం ఆవిర్భవిస్తుంది. కానీ ఈ విశ్వం పాక్షికంగా ఏకైక సత్యాన్ని నుండి ఆవిర్భవిస్తుందని కానీ లేదా ఆ సత్యమును మూల పదార్థంగా కలిగి ఉంటుందని కానీ అనుకోరాదు. ఈ విశ్వం శూన్యం నుండి ఆవిర్భవించింది మరియు శూన్యమే. దానికి ఆ విధంగా కనిపించే ఉనికి ఉన్నట్లు మాత్రమే కనిపిస్తుంది. దాని యొక్క బాహ్య ఉనికి కారణం శూన్యమునకు వెనకనున్న ఏకైక సత్యమే. శూన్యాన్ని ఉన్న ఆ ఏకైక సత్యానితో చేర్చినప్పుడు వచ్చే ఫలితమే విభిన్నమైన పరిణామం చెందే విశ్వం అన్నారు బాబా. అనంతము పరిపూర్ణము అయిన ఏకైక సత్యం తత్ఫలితంగా ఏ రకమైన మార్పునకు లోనుకాదు. ఆ ఏకైక సత్యం పరిపూర్ణమైనది. అందువల్ల ఎట్టి హెచ్చు తగ్గుల వలన ఏ విధమైన మార్పు చెందదు. ఉన్న ఏకైక సత్యం శూన్యం నుండి ఆవిర్భవించిన సృష్టి యొక్క విస్తృత దృశ్యం వలన కానీ దానితో కానీ ఎట్టి సంబంధ బాంధవ్యాలు లేకుండా అది ఉన్న తన సమగ్ర మరియు పరిపూర్ణ స్థితిలోనే ఉండిపోతుంది. ఈ శూన్యమును గణిత శాస్త్రములోని సున్నా యొక్క విలువతో పోల్చవచ్చును. ఆ సున్నాకు స్వతహాగా రూఢి అయిన విలువ లేదు. కానీ ఇంకొక అంకెకు పక్కగా చేర్చినప్పుడు దాని విలువ ఎన్నో రెట్లు పెరుగుతుంది. అదేవిధంగా ఆ ఏకైక సత్యంతో శూన్యమును చేర్చినప్పుడు విభిన్నమైనది మరియు పరిణామం చెందే విశ్వం నుండి ఉద్భవిస్తుంది అన్నారు బాబా. ఆత్మ అనాత్మల ఊహాజనిత వర్గీకరణ గురించి బాబా ఇలా అంటున్నారు. ఈ పరిణామక్రమం యావత్తు ఊహలో మాత్రమే దాని ఉనికిని కలిగి ఉంటుంది. ఉన్న ఒకే సత్యమనే సముద్రం ఊహల్లో కల్లోలితమైనట్లు గోచరించినప్పుడు చైతన్యం యొక్క వేరువేరు కేంద్రములతో కూడిన నానా విధములైన ప్రపంచం ఆవిర్భవిస్తుంది. దానివల్ల ఆత్మ అనాత్మ అంటే ఆత్మ కానిది లేక నేను, నా చుట్టూ ఉన్న వాతావరణం అనే మూల విభజన జీవితంలో చోటు చేసుకుంటుంది. అవిభాజ్యమైన వాస్తవ అస్తిత్వం యొక్క కేవలం ఊహాభాగం మాత్రమే అయినా పరిమిత ఆత్మ దాని యొక్క భ్రమ అపరిపూర్ణతల కారణంగా చైతన్యం పరిమిత ఆత్మతో శాశ్వతంగా అంటిపెట్టుకుని ఉండడంతో సంతృప్తి పొందదు. ఈ విధంగా ఆత్మ కాని దానితో గుర్తింపు పొందడం కోసం చేసే బలవంతపు ప్రయత్నం ద్వారా చైతన్యం ఎడతెరిపిలేని ఆందోళనలో చిక్కుకుని పోతుంది. చైతన్యం తనను అనాత్మగా గుర్తుంచుకోవడంలో సఫలీకృతమైనట్టి అనాత్మ భాగం లేదా వాతావరణంలో ఏ భాగంతోనైతే చైతన్యం ఏకం కావడంలో సఫలీకృతమవుతుందో ఆ భాగం ఆత్మచే నాది అనే రూపం ద్వారా స్వీకరింపబడుతుంది. వాతావరణంలో ఏ భాగంతోనైతే చైతన్యం ఏకం కావడంలో సఫలీకృతం కాదో ఆ భాగం ఆత్మకు విధిగా పరిమిత తత్వాన్ని వ్యతిరేకతను కలిగించే పొసగాని పర్యావరణంగా మారిపోతుంది. అలా చైతన్యం తనను పరిమితం చేసే ద్వంద్వాల నుండి విడిపడే బదులు మార్పులకు గురి అవుతుంది. ఈ చైతన్యం ఎప్పటి వరకు పెడదారి పట్టించే భ్రాంతి ఆధీనంలో ఉంటుందో అప్పటి వరకు ద్వంద్వాలను అధిగమించలేదు. అనాత్మను జీర్ణం చేసుకోవడానికి చేసే అనేక ప్రయత్నాలు ఆరంభంలో ఉన్న ద్వంద్వమే అనేక కొంగొత్త రూపాలుగా గల ద్వంద్వంగా ఏర్పడటంలో మాత్రమే సఫలీకృతమవుతాయి. ఉన్న పర్యావరణ పరిస్థితిలోని కొన్నిటిని స్వీకరించి కొన్నిటిని తిరస్కరించడం అనే క్రియలే కావాలి. అంటే ఇష్టం, వద్దు అంటే అయిష్టం అనే వాటి ద్వారా వ్యక్తం చేయబడి సుఖం, దుఃఖం, మంచి, చెడు అనబడు అనేక పరస్పర విరుద్ధమైన ద్వంద్వ స్థితులకు మూల కారణాలవుతాయి. కానీ ఈ ఇష్టాయిష్టాలు ద్వంద్వాల నుండి విముక్తిని పొందే స్థితికి తీసుకుని పోలేవు. ఆ కారణంగా చైతన్యం తనను తాను ఒక విరుద్ధమైన ద్వంద్వం నుండి వేరొక విరుద్ధమైన ద్వంద్వం వైపునకు ఎడతెరిపి లేకుండా తిరుగాడు ఒడంబడికలో మునిగినట్లు కనుగొంటుంది. వ్యక్తి యొక్క పరిణామక్రమం యావత్తూ ఈ ద్వంద్వాల మధ్య తిరుగాడే లక్షణం కలిగి ఉంటుంది అన్నారు బాబా. అవతార్ మెహెర్ బాబా కీ జై. మరిన్ని విషయాలు రేపు తెలుసుకుందాం. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.